Shri Sathya Sai జిల్లా గుడిబండ మండల రైతులకు శుభవార్త తెలిపారు. డాక్టర్ శ్రీనివాసమూర్తి గుడిబండ వ్యవసాయ ఆఫీస్ నందు వ్యవసాయ అధికారి నరేష్తో కలిసి రైతులకు అవసరమైన యూరియా మరియు ఇతర వ్యవసాయ ఔషధాలను వారంలోగా అందుబాటులోకి తీసుకురావడానికి ఉన్నతాధికారులతో చర్చించి తగిన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీ నరసప్ప, ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్, గుడిబండ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గుడిబండ మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో మండలంలో ఎరువుల లభ్యత, ముఖ్యంగా యూరియా లభ్యత, పంపిణీ గురించి ఏవో గారితో సమీక్షించడం జరిగింది. మండలంలోని రైతులందరినీ కోరుతున్నాము, ఏ ఒక్కరూ కూడా యూరియా గురించి ఆందోళన చెందవద్దు. ఎంత డిమాండ్ ఉందో అంత యూరియాని ప్రభుత్వం రైతులకు అందజేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 2025 ఖరీఫ్లో గుడిబండ మండల రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా 6,600 బస్తాల యూరియాని ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ 1300 బస్తాల యూరియాకు డిమాండ్ ఉంది అని ఏవో గారు చెప్తున్నారు. వాటిని కూడా ఈ వారం రోజుల్లో ఆ యూరియా కూడా రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఎక్కడ కూడా యూరియా పక్కదారి పట్టకుండా, నల్లబజారుకు పోకుండా, వ్యవసాయేతర అవసరాలకు యూరియాను మళ్లించుకోకుండా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మరియు వ్యవసాయ శాఖ అధికారులు కూడా కోరడం జరిగింది. రైతులు ఆందోళన చెందవద్దండి. ప్రభుత్వం తగినంత యూరియాని పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం ఖరీఫ్లో ఎంత యూరియాని పంపిణీ చేసిందో దానికన్నా ఎక్కువ మోతాదులో కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియాని పంపిణీ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎంత పంపిణీ చేసిందో దానికన్నా ఎక్కువ కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రైతులకు యూరియా పంపిణీ జరగడం జరుగుతూ ఉంది. మరి మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోండి, ఆ ప్రభుత్వ కాలంలో మిక్సింగ్ ప్లాంట్ ఈ సబ్సిడీ యూరియాను తక్కువ ధరకు అమ్ముకునేసి అప్పటి ప్రభుత్వ పెద్దల యొక్క బంధువులకు సంబంధించినటువంటి మిక్సింగ్ ప్లాంట్లకు రైతులకు అందాల్సినటువంటి యూరియా వారికి అందితే మనమందరం కూడా గొడవ చేయడం, ధర్నా చేయడం జరిగింది, ఆందోళన చేయడం జరిగింది. సో అటువంటివి ఎక్కడ అవకాశం లేదు. సబ్సిడీ యూరియా ఏదైతే ఉందో ప్రతి ఒక్క బస్తా కూడా రైతుల ద్వారా పంట పొలాలకు అందజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. గంటప్ప గారు కావచ్చు, ప్రకాష్ గారు కావచ్చు, సన్లింగప్ప గారు కావచ్చు, రాజన్నతో కోఆర్డినేట్ చేసుకుని సింగిల్ విండో కూడా ఎరువులు అమ్మడానికి లైసెన్స్ తెచ్చుకుంటున్నారు. వచ్చే వారం నుంచి సింగిల్ విండో ద్వారా కూడా రైతులకు ఎరువులు అందుబాటులో ఉంటాయి.